Hi friends, welcome to my channel mana Ap pathakalu. ఇప్పుడు నేను మీకు రైస్ కార్డు సభ్యులను చేర్చుకునే దానికి ఎలా అప్లికేషన్ ఫిల్ చేయాలి, ఎలా రాయాలి అనే విషయాన్ని నేను చెప్తాను. అంతేకాకుండా రాసిన తర్వాత కొన్ని డౌట్లు ఉన్నాయి, ఎలా రాయాలని డౌట్లు కొంతమందికి ఉన్నాయి, ఆ డౌట్స్ క్లియర్ చేస్తాను. అంతేకాకుండా కొన్ని తప్పులు కూడా చేస్తున్నారు రాసేటప్పుడు, ఆ తప్పులు కూడా చేయకుండా ఉండేలా క్లియర్గా అప్లికేషన్ రాసి సచివాలయంలో ఎవరికి ఇవ్వాలి అది అనే విషయాన్ని నేను పూర్తిగా వివరాలు అందిస్తాను. అలాగే కొంతమందికి కొన్ని డౌట్స్ ఏవైతే ఉన్నాయి, ఎందుకంటే రేషన్ కార్డులో భార్య భర్తలు పిల్లలు ముగ్గురు ఉన్నారు. భార్య వచ్చి వాళ్ళ అమ్మగారి రేషన్ కార్డులో ఉంది. ఇప్పుడు ఇది ఇక్కడ యాడ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అక్కడ డిలీషన్ చేయాలా, డిలీట్ చేయకుండా షిఫ్ట్ చేసుకోవాలా, ఎలా చేసుకోవాలనే విషయాన్ని కొంతమంది డౌట్స్ అయితే ఉన్నాయి. డౌట్స్ కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్ చేస్తాను. అయితే ఇప్పుడు ఇక్కడ రైస్ కార్డు సభ్యులు చేర్చు కొరకు దరఖాస్తు అయితే ఎంటీ ఫామ్ అయితే ఇలా ఉంటుందండి. ఈ ఎంటీ ఫామ్ అయిన తర్వాత ఫుల్ చేస్తే కూడా మీకు ఎలా ఉంటుందనే విషయాన్ని కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. కావాలంటే ఎంటీ ఫామ్ ఫస్ట్ చూపించాను, తర్వాత ఫుల్ చేసిన తర్వాత ఎలా ఫుల్ చేయాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు మీకు ఎంటీ ఫామ్ ఎలా ఫుల్ చేయాలి అని చెప్పిన తర్వాత మీకు డౌట్స్ కూడా నేను క్లియర్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీకు కంటెంట్ నచ్చితే లాస్ట్లో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. పూర్తి వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పే వివరాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ చేయాల్సింది కుటుంబ పెద్ద వివరాలు. కుటుంబ పెద్ద వివరాలు ఎవరైతే